కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సూర్యఘర్ పథకం ద్వారా రాష్ట్రంలో అత్యధికంగా సోలార్ విద్యుత్ను Yadadri జిల్లా వాసి ఉత్పత్తి చేస్తున్నారు. ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఆహ్వానం అందుకుని ఢిల్లీలోని గణతంత్ర వేడుకల్లో పాల్గొన్న విజయ్ భాస్కర్ పై దూరదర్శన్ ప్రత్యేక కథనం.
కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకాన్ని గత ఏడాది ఫిబ్రవరిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. మార్చి 2027 నాటికి 1 కోటి ఇళ్ల పైకప్పులపై సౌర ఫలకాలను ఏర్పాటు చేయడమే దీని లక్ష్యం. దీని ద్వారా నెలకు 300 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద దేశీయ సౌర విద్యుత్ కార్యక్రమం. ఈ పథకం ద్వారా ఇంటిపైన రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ను ఏర్పాటు చేసి దాని నుంచి వచ్చే విద్యుత్ను గ్రిడ్కు అనుసంధానం చేస్తారు. దానికి ఒక మీటర్ బిగించి ఆ మీటర్ల ద్వారా సోలార్ ప్యానెల్ ఉత్పత్తి చేసే విద్యుత్తును యూనిట్స్లోకి లెక్కిస్తారు. మనము వినియోగించుకుంటున్న విద్యుత్ యూనిట్లు పోగా మిగిలిన విద్యుత్తుకు 6 నెలలకు ఒకసారి డబ్బులు చెల్లిస్తారు. ప్రతి నెల మనము చెల్లించాల్సిన విద్యుత్ వినియోగ బిల్లును అందులో నుండి తీసేసి జీరో బిల్లిస్తారు. భువనగిరి పట్టణానికి చెందిన పోలీస్ కానిస్టేబుల్ పల్లా విజయ్ భాస్కర్ యాదవ్ సూర్యఘర్ పథకం ద్వారా సౌర ఫలకాలు ఏర్పాటు చేసుకున్నారు. విజయ్ భాస్కర్ దూరదర్శన్తో మాట్లాడుతూ 8 నెలల కిందట సూర్యఘర్ పథకం కింద తన ఇంటిపై సోలార్ ప్యానెల్ అమర్చుకున్నామని, ప్రస్తుతం జీరో విద్యుత్ బిల్లు వస్తోందని చెప్పారు. తెలంగాణలో తాము ఉత్పత్తి చేసే విద్యుత్ ఎక్కువగా ఉందని అన్నారు. ఈ క్రమంలోనే తమను రిపబ్లిక్ డే వేడుకలకు కేంద్ర ప్రభుత్వం ఆహ్వానించిందని చెప్పారు.
పిఎం సూర్యఘర్ ప్రధాన మంత్రి పథకం కింద ఇది మాకు సైట్ ఓపెన్ అయింది. సోలారు కంపెనీ వాళ్ళు వచ్చి పైన సోలార్ ఫిట్ చేసి అప్ టు సెప్టెంబర్ నుంచి ఇది వినియోగంలోకి వచ్చింది. సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు మేము కరెంటు బిల్లు కట్టలేదు. ఇప్పుడు బరాబర్గా మేము అన్ని వాడుకోగా కూడా ఇంకా కరెంటు మిగిలి అది డిజిటల్ మీటర్ ద్వారా గవర్నమెంట్కి సప్లై, అంటే మనం డిజిటల్ మీటర్లో స్టోరేజ్ పడుతుంది, అవసరమైతే మనం వాడుకోవచ్చు. 6 మంత్స్కి ఒకసారి వాళ్ళ అమౌంట్ కూడా మనకు దాన్ని కట్టిస్తున్నారు. ఇది బాగుంది పథకం.
సూర్యఘర్ ద్వారా సౌర ఫలకాలు అమర్చుకున్న భువనగిరి పట్టణం టీచర్స్ కాలనీకి చెందిన వ్యాపారి తిందేరి శ్రీనివాస్ మాట్లాడుతూ గతంలో తమకు 1500 నుంచి 2000 వరకు బిల్లు వచ్చేదని, ఇప్పుడు జీరో బిల్లు రావడం ఆనందంగా ఉందని చెప్పారు.
లాస్ట్ మంత్లో మేము సోలార్ ప్యానల్ అనేది పెట్టుకున్నాము. మాకు నార్మల్గా ఎలక్ట్రిసిటీ బిల్ వచ్చేది 2500 నుంచి 3000 వచ్చేది. ఇప్పుడు పెట్టుకునే వరకు మాకు డైలీ 12 యూనిట్స్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది సోలార్ వల్ల. ప్లస్ మేము మా కరెంటు బిల్ అనేది జీరో వస్తుంది, మినిమం బ్యాలెన్స్ అని వచ్చింది. సో మేము అందరినీ ఇది పెట్టుకోవాలని చెప్పి అందరినీ ప్రోత్సహిస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే పొల్యూషన్ కూడా మనం తక్కువ చేసిన వాళ్ళం అవుతాము, రిన్యూవబుల్ సోర్సెస్ని ఎక్కువ యూజ్ చేయడము మంచిది అని చెప్పి, ఎన్విరాన్మెంట్ కూడా చాలా మంచిది.
సూర్య ఎనర్జీ సిస్టమ్ నిర్వాహకుడు ఆనంద్ కుమార్ మాట్లాడుతూ సూర్యఘర్ పథకానికి కేంద్రం రాయితీ ఇస్తోందని చెప్పారు.
సౌర ఫలకాలు అమర్చుకోవడం వల్ల విద్యుత్ జీరో బిల్లు వస్తుందని, మిగిలిన విద్యుత్కు అదనంగా డబ్బులు కూడా వస్తాయని, ఇది చాలా మంచి పథకమని చెప్పారు.
పిఎం సూర్య గారి ద్వారా ఈ నెట్ మీటరింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకుంటే మనకి ఈ ఉచితంగా పవర్ రావడం ఒకటి, ప్లస్ మనము పవర్ కన్జంప్షన్ చేసుకొని కూడా మిగతా ఎక్సెస్ ఉన్న పవర్ను మనం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు మనం రిటర్న్ ఇస్తున్నాము. దీనికి ఒకటి మనకు మినిమం బిల్లు కూడా మనకు ఒక 6 మంత్స్ వరకు 150 రూపీస్ లెక్క వస్తుంది సింగిల్ ఫేస్ అయితే, 3 ఫేస్ అయితే 250 రూపీస్ వస్తుంది. ఇది ఎవ్రీ 6 మంత్స్కు వాళ్ళు ఏం చేస్తారంటే బిల్ సెటిల్మెంట్ చేస్తారు. దానివల్ల కొంత ఆదాయాన్ని కూడా జనరేట్ చేసుకుంటున్నారు.
ఇంటిపై అమర్చుకున్న సోలార్ ప్యానెల్ ఎక్కువ విద్యుత్తును ఉత్పత్తి చేసి దాన్ని వినియోగించలేకపోతే అదనపు విద్యుత్తును అమ్మడం ద్వారా డబ్బులొస్తుండటంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.